ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు నామమున మీ అందరికీ వందనములు. అన్యాయపు తీర్పు పొందిన యేసయ్య అనే అంశాన్ని గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం, లేక ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా మొదటి భాగంలో తనని తాను అప్పగించుకున్నటువంటి యేసయ్యను మనం చూశాం. ఒక కపటమైన మనస్సుతో, కపటమైన ప్రేమతో బోధకుడా నీకు శుభమని చెప్పి యేసయ్యను అప్పగించి ఆయన మనస్సును ఎంతో గాయపరిచినటువంటి ఇస్కరియోతు యూదా ముద్దును మనం చూశాం. ఇక మన వాక్య ధ్యాన కొనసాగింపులో రెండవ భాగంలో మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము యాభై ఒకటి నుంచి యాభై నాలుగు వచనాలను మనం చదువుకుందాం. నేను చదువుతుండగా మీలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి వచనాన్ని జాగ్రత్తగా గమనించండి. ఇదిగో, యేసుతో కూడా ఉన్నవారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను. యేసు, నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకొని వారందరూ కత్తి చేతనే నశింతురు. ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొనిన ఎడల ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవు అనుకొనుచున్నావా? నేను వేడుకొనిన ఎడల ఇలాగు జరగవలెనను లేఖనము ఎలాగూ నెరవేరునని అతనితో చెప్పెను. ఆ గడియలోనే యేసు జనసమూహములను చూచి, బందిపోటు దొంగ మీదకి వచ్చినట్టు కత్తులతోనూ గుదియలతోనూ నన్ను పట్టుకొని వచ్చితిరా? నేను అనుదినము దేవాలయంలో కూర్చుండి బోధించుచున్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు. అయితే ప్రవక్తల లేఖనములు నెరవేరునట్లు ఇదంతయు జరిగెనని చెప్పెను. అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయిరి. యేసు ప్రభువును బంధించడానికి ఇస్కరియోతు యూదాతో కూడా వచ్చినటువంటి రోమా సైనికులు, ప్రధాన యాజకులు, శాస్త్రులు, వారి యొక్క సైనికులు, బంట్రౌతులు, ప్రజల పెద్దలు ఆ యొక్క గెత్సెమనే వనంలోకి ప్రవేశించినప్పుడు యేసు ప్రభువే వారిని కనుగొని తనంతట తానుగా వెళ్ళి వారికి అప్పగించుకుంటున్నటువంటి దృశ్యాన్ని మనం చూశాం. ఇస్కరియోతు యూదా కూడా ముద్దు పెట్టి ఆయనను అప్పగిస్తూ ఉన్నాడు. మరి ఈ సమయంలో శిష్యుల పరిస్థితి ఎలా ఉంది అంటే, ఆ దినము ఉదయకాలపు యేసయ్య చేసిన పరిచర్య అంతటిలో పాల్గొన్నటువంటి శిష్యులు ఎంతగానో అలసిపోయినట్లుగా, మనము గమనించవచ్చు. మత్తయి సువార్త ముప్పై ఆరో అధ్యాయం నుండి నలభై ఆరో వచనాల్ని కనుక మనం గమనించినప్పుడు, ఆ దినపు పరిచర్య అంతటిని ముగించుకొని యేసయ్య గెత్సెమనే వనంలోకి ప్రవేశించాడు. ఇక కొద్ది సమయంలో తనకు ఏమి జరుగుతుందో తెలిసిన వాడే యేసయ్య, మీరు ఇక్కడే నిలిచి ప్రార్థన చేయుడని చెప్పి కొంత దూరం వెళ్ళి తండ్రి అయిన దేవుని సన్నిధిలో గడిపి వేదన పడి తిరిగి వచ్చేసరికి శిష్యులు గాఢమైన నిద్రలో ఉన్నారు. ఆ సమయంలో యేసయ్య ఒక్క క్షణమైనను మేలుకొని ఉండలేరా? ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమైనది, మీరు ప్రార్థన చేయుడని చెప్పి వెళ్ళి మళ్ళీ తండ్రి అయిన దేవుని సన్నిధిలో వేదన పడుతూ ప్రార్థించాడు. అలాగూ వేదన పడి ప్రార్థన ముగించి యేసయ్య తిరిగి శిష్యుల దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ వారు అలాగే గాఢ నిద్రలో ఉన్నారు. ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను అని మత్తయి గారు తన సువార్తలో రాస్తూ ఉన్నాడు. ఇలాగ నిద్రమత్తులో ఉన్నటువంటి శిష్యులకు వారి ముందర ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఒక్కసారిగా ఇస్కరియోతు యూదా వారుంటున్న ఆ యొక్క వనములతో, రోమా సైనికులతోనూ, ప్రజల పెద్దలతోనూ, పరిసయ్యులు శాస్త్రుల సైనికులతోనూ, బంట్రౌతులతోనూ వచ్చి యేసయ్యను బంధించడానికి ప్రయత్నం చేయటం, ఇటువంటి దృశ్యాన్ని చూసిన శిష్యులకు ఏమీ అర్థం కాలేదు. మరి వారు ఎంతగానో అభిమానించి వెంబడించినటువంటి ఆ యొక్క బోధకుడు ఒక్కసారిగా రోమా సైనికులు బంధిస్తూ ఉంటే ఆ యొక్క శిష్యులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఆ సమయంలో పేతురు మల్కు అనేటువంటి ఒక దాసుని చెవిని తెగనరకటాన్ని మనం చూస్తాము. పేతురు ఎందుకు మల్కు అనేటువంటి దాసుని చెవిని తెగ నరికి వేయటాన్ని గురించి మనం ఆలోచిస్తే బైబిల్ గ్రంథంలో మనకు సరైన సమాచారం లేదు. కానీ నేను అనుకుంటూ ఉన్నాను, బహుశా ఈ మల్కు అనేటువంటి దాసుడే యేసయ్యను బంధించడానికి ముందుకు వచ్చాడేమో, లేక పేతురుకు అందుబాటులో ఆ యొక్క దాసుడే ఉన్నాడేమో. పేతురు యొక్క ఉద్దేశము ఆ దాసుని చెవిని తెగనరకటం కాదు, కానీ బహుశా అతడు ఆ దాసుని యొక్క తలను ఛేదించడానికి ప్రయత్నం చేశాడేమో, లేక ఆ యొక్క దాసుడు యేసయ్యను బంధించడానికి వస్తే ఆ దాసుని యొక్క చేతిని తెగనరకటానికి ప్రయత్నించాడేమో. బహుశా అది గురి తప్పి ఆ దాసుని యొక్క చెవిని తెగిపడేలా చేసింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ గనక మనం జాగ్రత్తగా ఆలోచిస్తే శిష్యుల్లో ఒక వింతైనటువంటి ప్రవర్తనను మనం చూస్తూ ఉన్నాం.
యేసు ప్రభు తన మూడున్నర సంవత్సరాల జీవిత కాలంలో శిష్యులకు నేర్పింది ఇది కాదు. ఆయన శిష్యులకు ప్రేమించటాన్ని నేర్పించాడు. అవసరతలో ఆయన యొద్దకు వస్తే వారి పట్ల ఎలా స్పందించాలో, వారిని ఎలా ప్రేమించాలనేటువంటి విషయాన్ని ఆయన నేర్పించాడు. వ్యభిచారంతో పట్టబడిన స్త్రీ వచ్చినప్పుడు ఆ స్త్రీ పట్ల ఎలాగో ప్రేమ చూపాలో, ఎలాగో క్షమించాలో అనేటువంటి విషయాన్ని ఆయన నేర్పించాడు. యేసు ప్రభువు శిలువ కార్యానికి ముందు ఒక స్త్రీ అత్తరు బుడ్డి తెచ్చి యేసు ప్రభు పాదాలను కడుగుతూ ఉన్నప్పుడు యేసయ్య పట్ల ఆమె చూపిన విస్తారమైన ప్రేమకు ఎలా స్పందించాలో అనేటువంటి విషయాన్ని నేర్పించాడు. అనుకోని శ్రమలు, తుఫానులు ఎదురైనప్పుడు మరి ఎలాగో తండ్రి అయిన దేవుణ్ణి వేడుకోవాలో అనేటువంటి విషయాన్ని యేసయ్య వారికి నేర్పించాడు. కానీ ఏనాడు కూడా యేసయ్య ఇలాగూ దాడికి ప్రతిదాడి చేయడం వంటి విషయాలను యేసయ్య ఎక్కడ కూడా శిష్యులకు నేర్పించినట్లుగా మనం గమనించము. పేతురులో ఈ ప్రాచీన పురుషుడు మరి ఎలా బయటికి వచ్చాడు? పేతురులో ఈ యొక్క శరీరము మరి ఎలాగో బయటికి వచ్చింది? యేసయ్య తన మూడున్నర సంవత్సరాల సేవా పరిచర్యలో శిష్యులకు నేర్పించింది ఇది కాదు కదా. మరి పేతురులో ఈ యొక్క ప్రాచీన స్వభావము ఎలాగో బయటికి వచ్చింది? పేతురులో ఈ యొక్క శరీరము ఎలాగో ఉప్పొంగుతూ బయటికి వచ్చింది? దీనికి కారణం ఏమిటి? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇటువంటి స్థితిని మన జీవితాల్లో మనము చాలా సందర్భాల్లో కూడా గమనిస్తాము. మనకు శ్రమలు వచ్చినప్పుడు, అపాయాలు వచ్చినప్పుడు, అంతవరకు ఆత్మీయంగా భక్తిలో ఎంతో ఉన్నతమైన స్థానంలో కొనసాగుతున్నటువంటి మనలో అనుకోకుండా శరీర స్వభావం అనేది బయటికి వస్తూ ఉంటుంది. ఒక వ్యక్తి మనల్ని దూషించినప్పుడు, మన పట్ల తప్పుగా ప్రవర్తించినప్పుడు మనకు తెలియకుండానే మనలోని శరీర స్వభావం అనేది బయటకు వస్తూ ఉంటుంది. అంతేకాదు, విశ్వాసులమైన మనము ప్రతి విషయం కూడా యేసయ్య మీద ఆధారపడవలసి ఉంది. అంతవరకు ఆత్మీయతలో, భక్తిలో ఒక మంచి స్థితిలో మనం ఉన్నప్పటికీ కూడా మన శ్రమల్లో, మన యొక్క కష్టాల్లో, గాఢాంధకారపు లోయలో, కన్నీటి లోయలో మనం అకస్మాత్తుగా యేసయ్యని విడిచిపెట్టి మరి ఈ లోకపు అధికారుల యొద్ద, ఈ లోకపు మనుషుల యొద్ద సాగిలపడేటువంటి స్థితిని మన జీవితాల్లో కూడా మనం గమనిస్తాము. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే వారు యేసయ్య చెప్పిన హెచ్చరికను నిర్లక్ష్యం చేశారు. మనకు కూడా అప్పుడప్పుడు మన సెల్ ఫోన్లలో మరి విపత్తుల శాఖ వారు కొన్ని మెసేజెస్ ఇస్తూ ఉంటారు. ఇదిగో మీ ప్రాంతంలో పిడుగులు పడే అవకాశం ఉంది, మరి కొద్దిసేపట్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది అని హెచ్చరిస్తూ ఉంటారు. చాలా సందర్భాల్లో మనము ఆ హెచ్చరికలను నిర్లక్ష్యం చేస్తాం. అలా నిర్లక్ష్యం చేసినప్పుడు ఒక్కసారిగా ఆ పిడుగుపాటు లేదా భారీ వర్షం మన మీద దాడి చేసినప్పుడు అప్పుడు బాధపడుతూ ఉంటాం. మనకు ముందుగానే విపత్తుల శాఖ వారు హెచ్చరికను పంపారు కదా, ఆ హెచ్చరికను బట్టి మనం ఎందుకు జాగ్రత్త పడలేదు అని. అయితే యేసయ్య ఒక హెచ్చరికను జారీ చేశాడంటే అది మన జీవితాల్లో ఖచ్చితంగా జరిగి తీరుతుంది, అది మనకి నష్టాన్ని కలగజేస్తుంది అనే విషయాన్ని మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి. యేసయ్య చేసినటువంటి హెచ్చరికను మనం ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఇక్కడ శిష్యుల జీవితాల్లో మనం అదే గమనిస్తాము. పేతురులో ప్రాచీన స్వభావము, శరీర సంబంధము బయటికి రావటానికి గల కారణం ఏంటంటే, అంతకు ముందుగానే యేసయ్య చెప్పినటువంటి హెచ్చరికను వారు నిర్లక్ష్యం చేయటమే. మీరు గనక జాగ్రత్తగా గమనిస్తే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనంలో యేసయ్య శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పాడు. మరి కొద్ది సమయం తర్వాత వచ్చి ఒక్క క్షణమైనను మేల్కొనలేరా? ఆత్మ సిద్ధమే, కానీ శరీరం బలహీనమైనది. మీరు బలహీనమైన శరీరాన్ని వెనక నెట్టి సిద్ధమైన ఆత్మతో దేవుని యొద్ద వేడుకొనండి అని యేసయ్య ముందుగానే వారిని హెచ్చరించాడు. కానీ శిష్యులు అలసిన దేహం కారణం కావచ్చు, మాతోటి యేసయ్య ఎప్పుడు ఉంటాడు, ఏదైనా వచ్చినా ఆయన చూసుకుంటాడు అనేటువంటి కారణం కావచ్చు, మరి ఏదైతేనేమి యేసయ్య చెప్పిన ఆ యొక్క హెచ్చరికను శిష్యులు నిర్లక్ష్యం చేశారు. తద్వారా అనుకోకుండా శిష్యులకు ఎదురైనటువంటి ఆ యొక్క విపత్కర సమయంలో మరి వారు ఆత్మానుసారంగా నడుచుకోలేకపోతున్నారు. తద్వారా వారిలోని ప్రాచీన స్వభావము, శరీర సంబంధము బయటికి వచ్చింది. అలాగూ ప్రార్థనలో సిద్ధపడకపోవటమే పేతురు గారు ఆ యొక్క దాసుని యొక్క చెవిని తెగ నరికివేయటం. ఆనాటి శిష్యులకే కాదు, క్రైస్తవులందరికీ యేసయ్య చేస్తున్న హెచ్చరిక ఏంటంటే, దుష్టుడైన సాతానుడు ఎప్పుడైనా ఎలాగైనా ఏ విధంగానైనా మీ మీద దాడి చేయవచ్చు. అయితే మీరు కూడా బలహీనమైన శరీరాన్ని పక్కన పెట్టి సిద్ధమైన ఆత్మతో శోధనలో పడకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీ పత్రికలో కూడా మరి మీరు సుఖముగా బ్రతకాలి అంటే మనుషులందరి కొరకు ప్రార్థన చేయండి అని సెలవిస్తూ ఉన్నాడు.
ఈ యొక్క విషయాలను మనం చదువుకుంటాం, ఆనందిస్తాం, కానీ ఆచరణలో పెట్టడంలో విఫలమైపోతూ ఉన్నాం. తద్వారా మన జీవితాల్లో అనుకోకుండా ఎదురైనటువంటి పరిస్థితుల్లో, సమస్యల్లో మనలోని ప్రాచీన స్వభావము బయటికి వస్తుంది. మనము శరీరానుసారంగా శరీర సంబంధమైన విషయాల మీద ఆధారపడుతున్నాం అనడంలో ఎటువంటి సందేహము లేదు. పేతురు గారు రోమా సైనికులతో వచ్చినటువంటి ఒక వ్యక్తి చెవిని తెగ నరికి వేశాడు. ఇక్కడ మనము ఒక క్షణము రోమా సైనికులను గురించి ఆలోచించినట్లయితే అప్పటి ప్రపంచాధిపత్యం రోమా ప్రభుత్వం క్రిందనే ఉంది. రోమా సైనికులు అత్యంత క్రూరమైన వారుగా చరిత్రకారులు పరిగణిస్తారు. మరణశిక్ష విధించినట్లయితే ఆ ఖైదీతోటి వారు ఒక బంతిని ఫుట్బాల్ ఆడినట్లుగా ఆ ఖైదీతో వారు ఫుట్బాల్ ఆడుతూ ఉంటారు. ఆ యొక్క వారు పెట్టేటువంటి హింసలో ఆ యొక్క ఖైదీ బాధపడుతున్నప్పుడు, వేదన పడుతున్నప్పుడు, ఆ ఖైదీ యొక్క రక్తము నేల చిందుతూ ఉన్నప్పుడు ఆ రక్తాన్ని చూసి వారు ఎంతో సంతోషించే విధమైనటువంటి క్రూరత్వాన్ని ఆ యొక్క రోమా సైనికులు కలిగి ఉంటారు. ఎందుకంటే ఏదైనా యుద్ధం కలిగినప్పుడు ఆ యొక్క రక్తాన్ని చూసి రోమా సైనికులు భయపడిపోయే పరిస్థితి ఉండకూడదు. అలాగే శత్రువు మీద జాలి చూపేటువంటి పరిస్థితి ఉండకూడదంటే వారి మనస్సు ఎంతో క్రూరత్వంతో నిండి ఉండాలి. మరి ఇటువంటి క్రూరమైన మనస్సు కలిగినటువంటి రోమా సైనికులు వారితో వచ్చినటువంటి ఒక దాసుని యొక్క చెవిని తెగ నరికితే వారు ఊకుంటారా? పేతురి యొక్క కత్తి గురి తప్పింది, కానీ పేతురి యొక్క తలను ఛేదించడంలో రోమా సైనికుల యొక్క కత్తి గురి తప్పదు. ఎప్పుడైతే పేతురు ఆ యొక్క దాసుని చెవిని తెగ నరికి వేశాడో ఆ సమయంలో ఒక్కసారిగా రోమా కత్తులన్నీ పేతురు వైపు చూస్తూ ఉన్నాయి. రోమా కత్తులన్నీ పేతురు యొక్క తలను ఛేదించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక ఇది పరిష్కారం లేనటువంటి సమస్య. పేతురు తల ఛేదించవలసిందే, కానీ ఇక వేరే మార్గము, వేరే దారి లేనటువంటి సమస్య ఇది. అయితే అక్కడ ఉన్నటువంటి వాడు అనంత ప్రేమామయుడు, అనంత జ్ఞాని, సర్వశక్తిమంతుడు. ఆయన ఉండగా పరిష్కారం లేనటువంటి సమస్య అంటూ ఏది ఉండదండి. ఎప్పుడైతే రోమా సైనికుల యొక్క కత్తులు పేతురు వైపు చూశాయో అదే క్షణంలో ఆలస్యం లేకుండా యేసయ్య పేతురుకు ఆ రోమా సైనికుల కత్తులకు మధ్యగా వచ్చి నిలబడ్డాడండి. యేసయ్యది ఎంత గొప్ప ప్రేమ! ఆయనను ప్రేమించిన వారికి, ఆయన ప్రేమిస్తున్న వారి ఎడల, తన కొరకు బ్రతుకుతున్న వారి ఎడల యేసయ్య ఇటువంటి రోమా సైనికుల కత్తులు ఎన్ని వచ్చినా సరే వారికి మధ్యగా నిలబడతాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆనాడు దానియేలును సింహపు బోనులో వేసినప్పుడు ఆ సింహములకు దానియేలుకు మధ్యగా నిలబడింది ఈ యేసయ్యనే. షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి వారిని అగ్నిగుండంలో పడవేసినప్పుడు ఆ అగ్నిగుండానికి వీరికి మధ్య నిలబడింది ఈ యేసయ్యనే. పొరపాటు నిర్ణయం వలన అబ్రహాము ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు ఐగుప్తు రాజు అబ్రహాము భార్య అయిన శారాయి గారిని తీసుకొని వెళ్ళినప్పుడు ఆ ఐగుప్తు రాజుకు అబ్రహాము కుటుంబానికి మధ్యగా నిలబడింది ఈ యేసయ్యనే. తమ మామ యొక్క ప్రతి విధమైన మోసం నుండి యాకోబును రక్షించింది ఈ యేసయ్యనే. ఇలాగ చెప్పుకుంటూ పోతే బైబిల్ చరిత్రలో అనేకమైన విషయాలు మనకు కనిపిస్తాయి యేసయ్య ప్రేమను గురించి. అంతే అంతేనా? మన జీవితాల్లో కూడా ఎన్ని పరిస్థితుల్లో నీకు నీ యొక్క పరిస్థితులకు మధ్యగా వచ్చి యేసయ్య నిలబడలేడు చెప్పండి? నువ్వు పొరపాటుతో తెలియక చేసిన తప్పు వల్ల కూడా నువ్వు బాధపడుతున్నప్పుడు, ఆ పరిస్థితులు అనేటువంటి కత్తి నీ పీక మీద ఉన్నప్పుడు ఆ కత్తికి నీకు మధ్యన యేసయ్య ఎన్నిసార్లు వచ్చి నిలబడలేదు మీరు చెప్పండి? ఎన్నిసార్లు గాఢాంధకారపు లోయలో కన్నీటిలో మీరున్నప్పుడు ఎన్నిసార్లు ఆ గాఢాంధకారపు లోయకు కన్నీటి లోయకు మధ్యగా వచ్చి నిన్ను ఆదరించలేడు చెప్పండి? ఎన్నిసార్లు శత్రువుల భయము వలన, పరిస్థితుల వలన మీరు తరమబడుతున్నప్పుడు మీకు ఆ శత్రువుల భయానికి అడ్డుగా వచ్చి మిమ్మల్ని రక్షించింది యేసయ్య కాదా? వాక్యం వింటున్నటువంటి ఓ ప్రేమైన సహోదరుడా, సహోదరి, ఈ సమయంలో మరొకసారి యేసయ్య ప్రేమను నువ్వు గుర్తెరుగు. ఆయన నీ జీవితంలో ఉంటే, ఆయన చెప్పిన మాట ప్రకారం నువ్వు చేస్తూ జీవిస్తూ ఉంటే పరిష్కారం లేనటువంటి పరిస్థితి ఏది ఉండదు, పరిష్కారం లేనటువంటి సమస్య ఏది ఉండదు, విడిపించబడలేనటువంటి బంధకాలంటూ ఏమీ ఉండవు. ఎందుకంటే ఆనాడు పేతురుతో ఉన్న అనంత జ్ఞాని యేసయ్య ఈరోజు నీతో, నీ జీవితంలో నీతో కూడా ఉన్నాడు. అయితే చాలా సందర్భాల్లో మనం ఆయన చెప్పినట్లుగా బ్రతకలేక, ఆయన చెప్పినట్లుగా చేయలేక, ఆయన చెప్పినట్లుగా శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అన్న విషయాన్ని మనం ఆచరణలో పెట్టలేక మనకు మనం సమస్యలు కొని తెచ్చుకుంటూ ఉన్నాం, బాధల్ని కొని తెచ్చుకుంటూ ఉన్నాం. అదే సమయంలో మన ప్రాచీన పురుషుని శరీరాన్ని బయటికి తెస్తూ ఉన్నాం. తద్వారా మరింత ఎక్కువగా అపాయంలో మనం మునిగిపోతూ ఉన్నాం. ఎటువంటి పరిష్కారం లేనటువంటి అపాయంలో పేతురు ఉన్నాడు. ఈ సమయంలో రోమా సైనికుల కత్తులకు పేతురుకు మధ్యగా వచ్చి యేసయ్య నిలబడ్డాడు. ఇంత మటుకు చాలు, ఇంకా ఇక తాళుడి అని చెప్పి రోమా సైనికుల కత్తులను శాంతపరిచి తిరిగి ఆ దాసుని యొక్క చెవిని అతికిచ్చినటువంటి పరిస్థితిని మనం అక్కడ చూస్తాము. ఆహా, ఎంత గొప్ప దేవుడు అండి!
మన రక్షకుడు ఎంత గొప్పవాడండి! ఎంత గొప్ప దేవుడు మనతో ఉండటం, ఆయన మనల్ని ప్రేమించటం ఎంత గొప్ప విషయము. అయితే మనమే మన బలహీనమైన విశ్వాసం వల్ల చాలాసార్లు ఆయనలో నమ్మిక ఉంచలేకపోతున్నాం. మన బలహీనమైన విశ్వాసం వల్ల ఆయన మనసును మనం గాయపరుస్తున్నాం. మన సమస్యలో యేసయ్య ఉన్నాడా, మనల్ని చూస్తూ ఉన్నాడా, నాకెందుకు దూరంగా ఉంటున్నాడని నీవు అనుకుంటున్నావు. కానీ యేసయ్య ఎప్పుడూ దూరంగా ఉండేవాడు కాదు. ఈ పరిస్థితులు నిన్ను ఏమీ చేయలేవు. ఏ సముద్ర అగాధ జలములు నిన్ను ముంచివేయజాలవు. ఏ బంధకాలు నిన్ను శాశ్వతంగా బంధించలేవు. ఎందుకంటే నిన్ను ప్రేమించిన నీ రక్షకుడైన యేసయ్య నీతో ఉన్నాడు అనేటువంటి విషయాన్ని నువ్వు ఏ క్షణంలో కూడా మర్చిపోకూడదండి. ఇలాగూ యేసయ్య ఆ దాసుని యొక్క చెవిని తిరిగి అతికించి తనను తాను ఆ యొక్క రోమా సైనికులకు అప్పగించుకుంటూ ఉన్నాడు. దేవుని వద్ద నుండి సహాయం పొందడంలో సరైన సిద్ధపాటు లేనటువంటి శిష్యులు భయభ్రాంతులకు గురై చెల్లా చెదురుగా వారికి కనిపించిన త్రోవలో, కనిపించిన దారిలో వారు పారిపోతూ ఉన్నారు. ఇక ఈ సమయంలో రోమా సైనికులు యేసయ్యను బంధించి పట్టుకొని ఈడ్చుకొని వెళ్తూ ఉన్నటువంటి దృశ్యాన్ని మనం చూస్తాము. ఇంకా యేసయ్య మీద మోపబడిన నేరం ఏంటో తెలియదు, ఆ నేరము రుజువు కాలేదు. ఇప్పుడే ఆయనను బంధించుకొని ప్రధాన యాజకుల యొద్దకు ఇస్కరియోతు యూదాతో కూడా వచ్చిన సైనికులు ఈడ్చుకొని వెళ్ళటం ఎంత బాధాకరమైన విషయం. అయినప్పటికీ వీటన్నిటినీ నిన్ను నన్ను రక్షించుట కొరకు యేసయ్య ప్రేమతో భరించాడు. యేసయ్య ప్రేమ వెలకట్టలేనిది, వర్ణింపజాలనిది. ఎవరు ప్రేమించగలరు ఇంతగా మనల్ని? ఏ తల్లి మనల్ని ఇంతగా ప్రేమించలేదు, ఏ తండ్రి మనల్ని ఇంతగా ప్రేమించలేడు, ఏ అన్నదమ్ములు కానీ ఏ స్నేహితులు కానీ యేసయ్య కంటే ఎక్కువగా మనల్ని ఎవరూ ప్రేమించలేరు అండి. యేసయ్య కంటే ఎక్కువగా మనల్ని ఎవరు ప్రేమించరు, ప్రేమించలేరు కూడా. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇక తర్వాతి భాగంలో ప్రధాన యాజకుల సభ ఎదుట నిలబడినటువంటి యేసయ్యను మనం చూస్తాం. అక్కడ యేసయ్యకు ఎటువంటి తీర్పు తీర్చారు, యేసయ్య మీద ఎటువంటి నేరాలు మోపారు, ఆయన ఎలాగో మరణశిక్షకు పాత్రుడు అని నిర్ణయించారో అనేటువంటి విషయాలను మనం తర్వాతి భాగాల్లో చూస్తాము. మరి ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాల్సినటువంటి అంశము కనుక ఈ వీడియోలతో నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను. మీరు కూడా మరింత మందికి ఈ వీడియోని షేర్ చేసి వారి ఆత్మీయ అభివృద్ధికి దోహదపడండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన రక్షకుడా యేసుక్రీస్తు ప్రభువా, నీ నామమునకు స్తుతులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాం. యేసయ్య, నీ ప్రేమ ఎంతో గొప్పది. అన్యాయపు తీర్పు పొందిన యేసయ్య అనేటువంటి రెండవ భాగంలో మరి నీ ప్రేమను మేము స్పష్టంగా చూస్తున్నాం. మరి ఆ ప్రేమను నేడు మా ఎడల కూడా నువ్వు కలిగి ఉన్నావు. మా జీవితాల్లో మేము ఎదుర్కొంటున్నటువంటి, ప్రయాణిస్తున్నటువంటి అనేక పరిస్థితుల్లో ప్రభువా, మీరు మా పక్షాన నిలబడి మాకు అనేక పరిస్థితుల్లో సహాయం చేశారు. ఇటు గొప్ప ప్రేమను మేము మరవలేము. యేసు ప్రభువా, నీకు కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ సమయంలో ఈ వాక్యం వింటున్న దాసుల్ని, వారి కుటుంబాల్ని మీరు దీవించండి. నీ కృపలో వారి ప్రతి అవసరత, ప్రతి అక్కర మీరు తీర్చండి. వారి సమస్యల్లో సహాయం చేయండి. ప్రభువా, అనారోగ్య చేత ఉన్న వారిని మీరు స్వస్థపరచండి. వారికి బలమును శక్తిని అనుగ్రహించవలసిందిగా యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.